ys vivekananda reddy హత్య కేసులో కడప జిల్లా కోర్టు కీలకమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసును ఆధారంగా చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసేందుకు ప్రతిపక్ష నాయకులు ప్రయత్నిస్తున్నారంటూ కడప జిల్లా వైసీపీ అధ్యక్షుడు సురేష్ బాబు కడప కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఎన్నికలు పూర్తయ్యే వరకు ఈ అంశాన్ని ప్రతిపక్ష నాయకులు ప్రస్తావించకుండా ఆదేశాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ప్రతివాదులుగా నెంబర్ 1గా షర్మిల, ఆ తర్వాత సునీత, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్, బీటెక్ రవి ఈ ఏడుగురు పేర్లను చేర్చారు. ఈ ఏడుగురు ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా ys vivekananda reddy case అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. ఈ కేసు సిబిఐ దర్యాప్తులో ఉంది. సిబిఐ కోర్టు ముందు ఇంకా విచారణ పెండింగ్లోనే ఉంది. కోర్టులో పెండింగ్లో ఉన్నప్పుడు మాట్లాడకూడదని తెలిసినప్పటికీ కూడా ఈ నాయకులంతా నేరుగా వైఎస్ అవినాష్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. షర్మిల అయితే కడప ఎన్నికల ప్రచారంలో నేరుగానే అవినాష్ రెడ్డిని హంతకుడు అని మాట్లాడారు. ఈ హంతకుడిని జగన్మోహన్ రెడ్డి వెనుకేసుకొస్తున్నారంటూ షర్మిల మాట్లాడారు. ఇదే తరహాలో చంద్రబాబు నాయుడు, లోకేష్, పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్, బీటెక్ రవి వీళ్ళంతా మాట్లాడుతూ ఉన్నారు. ఇలా మాట్లాడడం ద్వారా ప్రజల్ని గందరగోళానికి గురి చేసి ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగకుండా అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రజల్ని ప్రభావితం చేసి రాజకీయంగా లబ్ధి పొందాలి అనుకుంటున్నారు. కాబట్టి ఎన్నికలు పూర్తయ్యే వరకు వీరు ఈ అంశంపైన మాట్లాడకుండా ఆదేశాలు ఇవ్వాలంటూ సురేష్ బాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోర్టును విజ్ఞప్తి చేశారు. ఈ వాదనను పరిశీలించిన కోర్టు అందుకు అనుగుణంగానే తీర్పు ఇచ్చింది. తాము తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఈ ఏడుగురు షర్మిల, సునీత, చంద్రబాబు, లోకేష్, పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్, బీటెక్ రవి ఈ ఏడుగురు ఎవరు ఈ అంశాన్ని మాట్లాడవద్దు, ఏ ప్లాట్ఫామ్ మీద కూడా మాట్లాడవద్దు అంటూ కూడా కోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. 2019 మార్చిలో కూడా ఇదే తరహాలో ఈ వ్యవహారం వైసీపీ టీడీపీ మధ్య రాజకీయ వివాదంగా మారింది. అప్పట్లో చంద్రబాబు నాయుడు వైసీపీ మీద, వైసీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు మీద ఆరోపణలు చేసుకున్నారు ఇదే హత్య కేసులో. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి ఏపీ హైకోర్టును ఇదే తరహాలో ఆశ్రయించారు. చంద్రబాబు నాయుడు పోలీసు అధికారులను తన చేతిలో పెట్టుకొని ఉద్దేశపూర్వకంగా మీడియాకు లేనిపోని లీకులు ఇస్తూ తమ పార్టీ ప్రతిష్టను దెబ్బకొట్టేందుకు ఎన్నికల సమయంలో ప్రయత్నిస్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. జగన్మోహన్ రెడ్డి విజ్ఞప్తిని పరిశీలించిన అప్పట్లో ap high court కూడా ఎన్నికలు పూర్తయ్యే వరకు వివేకానంద రెడ్డి కేసు గురించి ఏ పక్షము మాట్లాడవద్దంటూ అటు టీడీపీ అధినేతకు ఇటు వైసీపీ అధినేతకు కూడా అప్పట్లో ఆదేశాలు ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎన్నికల వేళ ఇదే అంశం రాజకీయంగా దుమారం రేపుతున్న నేపథ్యంలో వైసీపీని టార్గెట్ చేసేందుకు మిగిలిన పార్టీలన్నీ ఏకమై ఈ అంశాన్ని ప్రస్తావిస్తున్న పరిస్థితుల్లో వైసీపీ జిల్లా అధ్యక్షుడు కడప కోర్టును ఆశ్రయించారు. కడప కోర్టు అయితే తాము తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఈ అంశాన్ని పరిగణలోనికి తీసుకొని ఎవరూ మాట్లాడవద్దు వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి అంటూ తీర్పునిచ్చింది, ఆదేశాలు ఇచ్చింది. అయితే షర్మిల, సునీత వీళ్ళిద్దరూ ఇదే కేసు ఆధారంగానే రాజకీయంగా ముందుకు వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. ys sharmila ఇదే అంశాన్ని ఆధారం చేసుకొని కడప లోక్సభ అభ్యర్థిగా కూడా పోటీ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళు కడప జిల్లా కోర్టు ఇచ్చిన ఆదేశాల్ని పాటిస్తారా, లేకుంటే తాము సిబిఐ ఛార్జ్షీట్లోని అంశాలనే మాట్లాడుతున్నామంటూ వాళ్ళ విధానాన్ని అలాగే కొనసాగిస్తారా, లేకుంటే ఈ ఆదేశాల్ని ఎత్తివేయాలి అంటూ పై కోర్టుకి ఏమైనా వెళ్తారా అన్నది చూడాలి.